స్వయం సహాయక సంఘాల మహిళలు మంచి పనితీరుతో అన్ని రంగాల్లోనూ ఎదగాలని, ఆర్థిక, సామాజిక తదితర రంగాలలో మరింత ఎదగాలని, మన పొదుపు సంఘాలు ప్రపంచ దేశాలకు మార్గదర్శకమని, రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా మహిళలకు అండగా వారి ఉన్నతికి సహాయ సహకారాలు అందిస్తోందని, స్వయం సహాయక సంఘాల సభ్యుల లీడర్లు, డీఆర్డీఏ సిబ్బంది ఆర్థిక అవకతవకలకు పాల్పడితే తప్పక చర్యలుంటాయన్నారు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. శుక్రవారం సర్వసభ్య సమావేశ జిల్లా సమైక్య రెండవ వార్షిక మహాసభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తిరుపతి కొత్త జిల్లా ఏర్పడిన తరువాత జిల్లా మహిళా సమైక్య సర్వసభ్య సమావేశం రెండవ వార్షిక మహాసభకు హాజరవ్వడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు.
తిరుపతి జిల్లా సమాఖ్య ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై రెండు తేదీ నాడు తిరుపతి జిల్లా సమాఖ్య మ్యాక్స్ చట్టం ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద రిజిస్టర్ కాబడినది. మన జిల్లా సమాఖ్య గడిచిన కాలంలో పేదరిక నిర్మూలనకు మరియు మహిళాభివృద్ధికి సంబంధించిన అనేక కార్యక్రమాలను ప్రణాళిక చేసుకొని దిగ్విజయముగా అమలు చేయుచున్నాము. అందుకు సహకరించిన ప్రతి ఒక్క సభ్యురాలికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయుచున్నాను. మన తిరుపతి జిల్లా సమాఖ్య అన్ని సంఘాలు కూడా క్రమం తప్పకుండా సమావేశాలు జరుపుకోవడంతో పాటు మన ఆర్థిక అభివృద్ధికి తీసుకున్న రుణ రుణాలను సక్రమంగా చెల్లిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాము. రెట్టింపు ఉత్సాహంతో ఈ సంవత్సరంలో పేదరిక నిర్మూలనకు మరియు సాధికారత ద్వారా సమానత్వం సాధించేందుకు మనం అదనంగా కృషి చేయవలసి ఉంటుంది.
డ్వాక్రా సంఘాలంటే దేశవ్యాప్తంగానే కాదు, ఇంకా మన దేశం దాటిని కూడా సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే మీరు చేసే మంచి పని మిగతా రాష్ట్రాలు కూడా మన దే మన రాష్ట్రానికి వచ్చి యుఎన్ అవార్డు కూడా వచ్చింది మన దానికి. ఎందుకంటే మన అంత అంటే పవర్ఫుల్ అని చెప్పాలి నిజంగా డ్వాక్రా సంఘాలు. ఏ పని కావాలన్నా జిల్లా యంత్రాంగానికి ఫస్ట్ పీడీ డిఆర్డిఏని పిలుస్తారు. పిలిచి నాకు ఇది కావాలి, ఇది చేసి పెట్టంటే వెంటనే ఆ మెసేజ్ ప్రతి ఇంటికి అరగంటలో చేరిపోద్ది. ఇప్పుడైతే వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కాబట్టి అరగంటలో. అంటే ప్రభుత్వం పథకాలు కానీ, ప్రభుత్వం ఆలోచన విధాన విధానాలు కానీ, మిగతా ఏదైనా కానీ, ప్రభుత్వం తీసుకొచ్చే మంచి పనులు కానీ, ప్రభుత్వము ఎట్లా ఏదైనా సమాచారం వెంటనే చేరవేయాలి ఎవరికైనా అంటే డ్వాక్రా సంఘాలకు చెప్తే చాలు, వెంటనే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అదే రోజు తెలిసిపోద్ది.
దాన్ని మనము అంటే ఈ నెట్వర్క్ అంటాం. ఈ నెట్వర్క్ని మనం బాగా వాడుకోవాలి. అంటే ఉపాధి అవకాశాలు పెంచడం కోసం స్వయం ఉపాధి అవకాశాలు రాను రాను వచ్చే కాలంలో స్వయం ఉపాధి ఎక్కువ లాభదాయకం. అన్నీ మీరు ఆలోచించుకోవాలి. ఫస్ట్ రాష్ట్రానికి స్వయం శక్తి మన సంఘాలు. మీరందరూ కూడా దీన్ని మంచిగా వాడుకొని సమస్యలు ఏదైనా ఉంటే చిన్న చిన్న ఇప్పుడు పరిష్కారం చేయండి, లేదంటే నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత కింద మీ డిపార్ట్మెంట్కి నేను అన్ని కూడా ఏదన్నా కేటాయిస్తాను. ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలను కూడా పూర్తిగా వాడుకోవాలి. వాడుకొని మీ స్వయం ఉపాధిని, మీ ఆదాయాన్ని పెంచుకుంటారు.